దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు మాట్లాడే ప్రతి విషయంలో మన జీవితం ఎంత చక్కగా అద్భుతంగా దేవుడు అంటుండు ఒక మాట మోషేతో ఎనిమిదవ వచనం చూద్దాం. నిర్గమకాండం మూడో అధ్యాయము ఎనిమిదవ వచనం. కాబట్టి ఐగుప్తుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశమున కనగా కానానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెర్జీలకు, ఏవీలకు, యోగుసీలకు నివాస స్థానమైన పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగి వచ్చి ఉన్నాను. దేవునికి స్తోత్రం. ఎందుకు దిగి వచ్చి ఉండంట కదా? మనం అంటాం చాలా మంది ఏమని, ప్రార్థన దేవుడు వినట్లే, నా పరిస్థితి మార్చట్లే, నాకు చాలా ఇబ్బందిగా ఉంది, నేను శ్రమల్లో ఉన్నా, బాధల్లో ఉన్నా, నాకు ఎందుకు ఇంత కష్టాలు, ఎందుకు ఇంత ఇది అనుకుంటే దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏడవ వచనం చూద్దాం. మరియు యెహోవా ఇట్లా నేను నేను ఐగుప్తులో ఉన్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచి తిని, పనుల్లో తమను కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటి తిని వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. ప్రతి కష్టం, బాధ, వేదన, ఇబ్బంది, శ్రమ, ఎంత బాధపడుతూ నలిగిపోతున్నామో, ఈ దరిద్రము, వేదనతో నలిగిపోతున్న లేమి అన్నీ నాకు తెలుసు. నీ ఆర్థిక పరిస్థితి కూడా నాకు తెలుసు. కాబట్టి ప్రతి విషయంలో నేను నీకు సహాయం చేయడానికి పరమును విడిచి పరలోకంలో నుంచి నీ దగ్గరికి మానవుడిగా హండ్రెడ్ పర్సెంట్ ఆయన మానవుడు, హండ్రెడ్ పర్సెంట్ ఆయన దేవుడు, సమస్తం చేయగలడు. సమస్తం చేయగలిగిన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. మన కోసం ప్రయాసపడుతున్న దేవుణ్ణి కలిగి ఉన్నాం. మన కోసం ఆలోచిస్తున్న దేవుణ్ణి కలిగి ఉన్నాం. మన కోసం విజ్ఞాపన చేస్తున్న దేవాది దేవుణ్ణి కలిగి ఉన్నాం. హల్లెలూయా. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం. శిక్ష విధించువాడెవడు? చనిపోయిన క్రీస్తు యేసే, అంతే కదా. దే ముత్తు మృతుల్లో నుండి లేపినవాడును, దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపనం కూడా చేయువాడును ఆయనే. దేవునికి స్తోత్రం. విజ్ఞాపన చేస్తున్న మన కొరకు మనం ఉంటున్న శ్రమలు, బాధలు, ఇబ్బందులు, కరువులు, ఖడ్గాలు దేవాది దేవుడు ముప్పై ఐదో వచనంలో ఏమంటుండు? క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? శ్రమైనను, బాధైనను, హింసైనను, కరువైనను, వస్త్రహీనతైనను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపునా? దేవునికి స్తోత్రం. ఎవ్వరికి అధికారం, ఏ కష్టానికి అధికారం, ఏ హింసలకు అధికారం నువ్వు దేవుడి నుంచి జరగడానికి వీలు. ఎందుకంటే ఆయన నీతో మాట్లాడడానికి పరిశుద్ధ గ్రంథాన్ని నీ చేతుల్లో పెట్టిండు. పరిశుద్ధమైన గ్రంథము నీ చేతిలో ఉంది కాబట్టి ప్రతి విషయం నీ జీవితంలో సక్సెస్ఫుల్ అవ్వడానికే కారణం. హల్లెలూయా. ఎక్కడ నువ్వు కృంగిపోయి బలహీనమైపోయి నువ్వు వేదన పడడానికి దేవుడు నిన్ను విడిచిపెట్టడు. ఆయన మాట నిజము. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
తండ్రి యేసయ్య మన స్తోత్రాలు. గొప్ప దేవ అద్భుత ఆశ్చర్యక నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. పరమ తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు. ప్రతి కార్యం సఫలత దయచేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.